హాయ్ అండి, నమస్తే. నేను మీ అను. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో ravva dosa ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే క్రంచీగా కూడా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. దీనికోసం మనం ముందుగా ఒక వరిపిండి, ఒక కప్పు వరిపిండి తీసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు కరసి నూక, అదే ఉప్మా నూక అంటాం కదా, సుజీ అంటాము, అది హాఫ్ కప్ తీసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండికి హాఫ్ కప్పు కరేసి నూక తీసుకొని తర్వాత హాఫ్ కప్పు పెరుగు తీసుకోవాలి. పుల్లని పెరుగు అయితే బాగుంటుంది. ఇలా పెరుగు కూడా ఇందులో వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి ఎక్కువ వాటరే పడతాయండి, పలచగా ఉంటే అట్లు బాగా వస్తాయి. నేను 2 కప్పులు నీళ్ళు పోసుకొని కలుపుకొని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకుంటాను. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోండి, అప్పుడు నూక నానుతుంది 15 నిమిషాలు. తర్వాత ఈలోగా మనము ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, అలాగే అల్లం ముక్కలు, జీలకర్ర ఇవన్నీ వేసుకుని కలుపుకోవాలి. ఇంకొంచెం చిక్కగా ఉంది కాబట్టి ఇంకొన్ని వాటర్ కలుపుకొని మనం రవ్వ దోశలు అనేవి వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుని పాన్ మీద ముందుగానే మనం ఆనియన్ను బాగా రుద్దుకోవాలి, లేకపోతే దోశలు అనేవి సరిగ్గా రావు. ఇలా దోశ వేసుకున్న తర్వాత దీనికి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇలా హోల్స్ పడ్డాయి కదా, హోల్స్ దగ్గర కూడా ఆయిల్ వేస్తేనే బాగా క్రంచీగా వస్తుంది దోశ అన్నది. ఇలా రెండు వైపులా కాల్చుకున్న తర్వాత చూడండి, ఇలా రెడ్ కలర్లో గోల్డ్ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి. చాలా tasty dosa ready. Thank you.